Hi viewers, welcome to Telugu Wallet. సాధారణంగా ఇండస్ట్రీలో ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఒక రెమ్యునరేషన్ అనేది ఉంటుంది. అది పెద్ద ఆర్టిస్ట్ అయినా చిన్న ఆర్టిస్ట్ అయినా ఎవరికైనా సరే పర్ డే అయినా ప్రాజెక్ట్ పరంగా అయినా రెమ్యునరేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ ఈ చైల్డ్ ఆర్టిస్టులు అందరిలో కూడా ఈ ఆర్టిస్ట్కి రెమ్యునరేషన్ చాలా ఎక్కువ ఇస్తారట. ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్గా తను బాగా అలరించింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో బాలనటిగా కనిపించి అందరినీ మెప్పించింది కూడా. ఇక ఇప్పుడు ఈ అమ్మడు హీరోయిన్ అయిపోయింది. చిన్నప్పుడు అత్యధిక పారితోషికం తీసుకుని చైల్డ్ ఆర్టిస్ట్గా రికార్డ్ని క్రియేట్ చేసింది. అయితే 18 ఏళ్ళు నిండక ముందే ఇండస్ట్రీ నుంచి 10 కోట్ల వరకు ఆస్తులు సంపాదించిందట. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? భారతదేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే బాలనటి చిన్నప్పుడే ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. ఇక తనెవరో కాదు, సారా అర్జున్. ఐశ్వర్యరాయ్, విక్రమ్ వంటి స్టార్లతో కలిసి నటించిన ఈ చిన్నారి ఇప్పుడు హీరోయిన్గా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇంకా గుర్తుపట్టాలి అంటే నాన్న సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ అన్నమాట. సారా అర్జున్ ఆదిత్య దార్ చిత్రం దురంతర్తో బాలీవుడ్లో హీరోయిన్గా అరంగేట్రం చేసింది. ఇందులో రణవీర్ సింగ్కి జోడీగా కనిపించింది. ఇటీవల విడుదలైన 2 నిమిషాల టీజర్ అందరినీ ఆకట్టుకుంది కూడా. ఇందులో 20 ఏళ్ల సారా అందరి దృష్టిని ఆకర్షించింది. సారా 2005లో ముంబైలో జన్మించింది. Thalaivi, dear comrade, secret super star, Thalaivi, watchman వంటి చిత్రాల్లో నటించిన నటుడు రాజ్ అర్జున్, సన్యా అర్జున్ దంపతుల కుమార్తె. 2 ఏళ్ల వయసులోనే నటిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది సారా. 18 నెలల వయసులోనే టీవీ వాణిజ్య ప్రకటనలో నటించింది. ఇక ఆమెకు 5 సంవత్సరాల వయసు వచ్చేసరికి 100కి పైగా వాణిజ్య ప్రకటనలో కనిపించింది. ఇక ఇన్స్టాగ్రామ్లో అయితే 59,000 ఫాలోవర్లను కలిగి ఉన్న సారా మొదటిగా తమిళ్లో దైవ తిరుమకల్ చిత్రంతో అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత పొన్నియిన్ సెల్వన్, ఐశ్వర్యరాయ్తో చిన్న పాత్రలో కనిపించింది. అయితే సారా ఒక సినిమాకి దాదాపుగా 4 లక్షల వరకు తీసుకునేదట. భారతదేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే బాలనటిగా కూడా మారిపోయింది. అయితే ఈ అమ్మాయి 18 ఏళ్ళు నిండక ముందే దాదాపు 10 కోట్ల నికర విలువను సంపాదించినట్లుగా తెలుస్తోంది.